హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను ఈ శనగలు కొబ్బరి పొడి చూపిస్తున్నానండి. ఈ పొడి చాలా బాగుంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకి ఇచ్చి పంపించవచ్చు. మనం ఇంట్లో ఎప్పుడైనా దోశ పైన వేసి నెయ్యి వేసుకొని తినేయవచ్చు. తర్వాత ఇడ్లీకి నెయ్యి వేసుకొని తినేయవచ్చండి. అన్నంలోకైతే ఎక్సలెంట్గా ఉంటుంది నెయ్యి వేసుకొని తింటే. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు.
లంచ్ బాక్సుల్లోకి బాగా యూస్ అవుతుందండి ఈ పొడి.
మనం ఇలాగే తాలింపుల్లో కూడా వాడుకోవచ్చు. ఈ ఆకు తాలింపులు కానీ, తర్వాత వచ్చి వెజిటబుల్స్ తాలింపులు కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు తెల్లగడ్డ, తర్వాత శనగలండి, ఎండు కొబ్బరి, తర్వాత వచ్చి ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, ఇంతే అండి. వీటిని మిక్సీ పట్టేస్తున్నాను, అన్నీ కలిపే పట్టేస్తున్నానండి. శనగలు, ఎండు కొబ్బరి, ఇప్పుడు ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర వేసేస్తున్నాను. చూసారా, ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేవాలి.
అంతే అండి, రెడీ అయిపోయింది.
ఇలా గాజు సీసాలలో భద్రపించుకొనేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేవచ్చండి. టూ మంత్ అయినా పాడవకుండా ఉంటుంది. అంతే అండి, పుట్నాల పప్పు పొడి అయితే రెడీ అయిపోయేసింది సింపుల్గా. మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.